తల్లిపాల వారోత్సవాలను పురస్కరించుకుని విజయవాడ రెయిన్ బో చిల్డ్రన్స్ హాస్పిటల్స్ తల్లిపాల ప్రాముఖ్యతపై బుధవారం అవగాహన సదస్సును నిర్వహించింది. అదేవిధంగా తల్లిపాలను దానం చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్న మాతృమూర్తులకి ఘనంగా సన్మానించింది. ఇందులో భాగంగా రెయిన్బో హాస్పిటల్స్ వైద్యులు రామ్ ప్రసాద్, బిఎస్పిఎస్ రాజు, వంశీ శివరామరాజు, విజయ బ్రాజిష్నాతో పాటు ఉమా మాట్లాడారు. తల్లిపాలు బిడ్డకి అమృతంతో సమానమని, బిడ్డ ఎదుగుదల సమయంలో రోగనిరోధక శక్తికి తల్లిపాలు ఉపయోగపడతాయని అన్నారు. బిడ్డ పుట్టినప్పుడు కోల్పోయిన బరువుని తిరిగి పొందడానికి తల్లిపాలు ఇవ్వాలని సూచించారు. పాలు అందని చిన్నారులకు అధికంగా పాలు ఉన్న తల్లులు దానం చేయాలని పిలుపునిచ్చారు. తమ ఆసుపత్రిలో బ్రెస్ట్ ఫీడ్ డొనేషన్ బ్యాంకు కూడా ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. చివరిగా తల్లిపాలు దానం చేస్తున్న మాతృమూర్తులు తమ అభిప్రాయాలను పంచుకున్నారు.
సో యాక్చువల్గా మనందరం ఇక్కడ వచ్చింది ఎవ్రీ ఇయర్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు తల్లిపాలు వారోత్సవాలు చేసుకుంటూ ఉంటాము. ఇది ఆల్ ఓవర్ ఇండియా చేస్తూ ఉంటాం. ఇవన్నీ it's like ఒక పండగల కింద చేస్తాం, ఆల్ పీడియాట్రిషియన్స్, ఆబ్స్టెట్రిషియన్స్ అందరు కలిసి. ఇది మెయిన్ చేసుకునేది ఎందుకంటే ఇప్పుడున్న మదర్స్కి కానీ ఇవన్నీ బ్రెస్ట్ ఫీడింగ్ ఇంపార్టెన్స్ అందరికీ తెలియదని, కాబోయే మదర్స్ కానీ మదర్స్ కానీ సొసైటీకి కానీ బ్రెస్ట్ ఫీడింగ్ ఒక ఇంపార్టెన్స్, దానివల్ల కలిగే ఆ, ప్రయోజనాలు ఇవన్నీ ఒక అవగాహన కల్పించేదానికి ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తాం. మన ఇండియాలో ఈ I A P, Indian Academy of Pediatrics, A P State and N N F A P State, Neonatal National Forum and I A P Krishna and N N F N T R District ఇవన్నీ కలుసుకొని మనము ఇక్కడ మనము అండ్ మన రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ అన్నీ కలుసుకొని we are doing this breast feeding week అనమాట. ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఉంటుంది బ్రెస్ట్ ఫీడింగ్ సపోర్ట్ అట్లా. అట్లా ఈ ఇయర్ థీమ్ వచ్చేసి "Closing the gap and breast feeding support for all women" అని ఉంటుందన్నమాట. అంటే ఎక్కడ పైన తల్లి, mother, it could be in వాళ్ళ చ- పనిచేసే ఏరియా కావచ్చు, or it could be in any of their homes, ఇంట్లో ఉండొచ్చు, ఆర్ వాళ్ళు ఎక్కడికి బయటికి పోయినా, షాపింగ్ మాల్స్కి వెళ్ళినా, వాళ్ళ హాస్పిటల్స్కి వెళ్ళినా, ఎక్కడ పోయినా కానీ వాళ్ళకి ప్రైవేట్గా ఒక రూమ్ అంటూ బయటికి వెళ్ళినప్పుడు అట్లా ఉండాలి అని ఒక అవగాహన కలిగిస్తూ, అండ్ ఇంట్లో కూడా బ్రెస్ట్ ఫీడింగ్ సపోర్ట్ చేసేదానికి వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ అందరూ మదర్ని ఎంతసేపు తల్లిపాలు ఆ, ఇమ్మనే first six months exclusive breast feeding is a norm. So first six months తన బిడ్డకి కేవలం తల్లిపాలే ఇవ్వాలి, ఇంకేం ఇవ్వకూడదు అని ఒక అవగాహన కలిగాలని మనము ఇవన్నీ చేస్తూ ఉంటాం. సో యాక్చువల్గా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ ఒక ఇంపార్టెన్స్ ఏంటంటే ఇది అటు మదర్కి కానీ ఇటు బేబీకి కానీ అన్ ఇద్దరికీ యూస్ఫుల్ ఉంటుంది. ఒక బేబీ ఫ్యూచర్లో ఒక పెద్ద డయాబెటీస్, ఒబిసిటీ, హైపర్ టెన్షన్ ఇవన్నీ కూడా రాకుండా ఉండాలి అంటే, ఫ్యూచర్లో ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఈ first six months exclusive breast feed ఇవ్వాలి. ఆ బేబీకి మానసికంగా కానీ బ్రెయిన్ పరంగా, శారీరకంగా ఎదుగుదల ఇవన్నీ కూడా బాగుండాలి అంటే ఓన్లీ బ్రెస్ట్ ఫీడ్స్. ఇంకా ఈ ఫార్ములా ఫీడ్స్ అవన్నీ ఇస్తే ఓన్లీ బరువు పెరుగుతారు కానీ బ్రెయిన్ పరంగా వాళ్ళకి వచ్చే intelligence when compare to breast feeding babies ఇవి చాలా డిఫరెంట్. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఇవన్నీ ప్రూవ్డ్ బియాండ్ డౌట్ అనమాట ఇవన్నీ. సో ఇవన్నీ వాళ్ళకి ఆ, అవగాహన కల్పించేదానికి ఎవ్రీ ఇయర్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి సిక్స్త్ వరకు సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ ఇయర్ మనము స్పెసిఫిక్గా, అంటే లాస్ట్ ఇయర్ కూడా చేసాం, ఈ ఇయర్ కూడా we are encouraging mothers to give the breast feeds. అంటే మిల్క్ బ్యాంక్ అని ఉంటుంది. ఆ మిల్క్ బ్యాంక్లో మనం మిల్క్ స్టోర్ చేసుకొని ఎవరైతే మదర్స్ ఎక్సెసివ్ మిల్క్ వస్తుందో వాళ్ళ బిడ్డలకే కాకుండా పక్కన బిడ్డ ప్రీటర్మ్ బేబీస్ వాళ్ళందరికీ కూడా ఈ మిల్క్ డొనేట్ చేపించి వాళ్ళ సర్వైవల్ రేట్స్ పెంచుతాం. ఇప్పుడు ప్రీటర్మ్ బేబీస్ మన దగ్గర ఐదు వందల గ్రాములు, నాలుగు వందల గ్రాములు, ఆరు వందల గ్రాములు బేబీలు పుడుతూ ఉంటారు. వాళ్ళందరూ చాలా more than ninety ninety five percent survival rate Rainbow Group of Hospitals ఉంది. అంటే దానికి one of the prime factor వచ్చేసి ఈ మిల్క్ అన్నమాట. బ్రెస్ట్ మిల్క్ ఇవ్వటం వల్ల వాళ్ళకి సర్వైవల్ రేట్ బాగా పెరుగుతుంది. అందరూ ప్రీటర్మ్ బేబీస్ వాళ్ళ వాళ్ళ ఆ, తల్లిల దగ్గర నుంచి మిల్క్ రాకపోవచ్చు. అట్లాంటి వాళ్ళకి మనం ఏం చేస్తామంటే, ఇట్లా ఎవరైతే ఆ, తల్లులు ఉంటారో, గొప్ప తల్లులు ఎవరైతే వాళ్ళ పాలు డొనేట్ చేస్తున్నారో వాళ్ళని తీసుకొని ఆ పాలు ఈ ప్రీటర్మ్ బేబీస్కి మనం ఇస్తూ ఉంటాం. వాళ్ళని మిల్క్ బ్యాంక్లో స్టోర్ చేసుకొని వీళ్ళకి ఇస్తూ ఉంటాం. దీనివల్ల సర్వైవల్ రేట్ అనేది చాలా పెరుగుతుంది. ఆ టాప్ ఫార్ములా ఫీడ్స్ ఇచ్చిన దానివల్ల పేగులు ఇన్ఫెక్షన్ రావటం కానీ, కడుపు ఉబ్బరం రావటం కానీ ఇవన్నీ తగ్గిపోయి వాళ్ళ మానసికంగా ఎదుగుదల కూడా బాగా పెరుగుతూ ఉంటుంది. సో అందుకనే ఎవ్రీ ఇయర్ మనం ఈ సెలబ్రేట్ చేసుకోవటమే కాకుండా ఎవరైతే ఇట్లా తల్లిపాలు డొనేట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా మనం సన్మానించుకుంటాం. ఇందాక ఆయన చెప్పినట్టు వాళ్ళందరికీ పాదాభివందనాలు చేయాల్సిన పనే ఇవన్నీ. ఎందుకంటే వాళ్ళ వల్ల ఎంతో మంది ప్రీటర్మ్ బేబీస్ సర్వైవ్ అవుతున్నారు ఈరోజు. So from Rainbow Children's Hospital మా డాక్టర్స్ తరఫున, మా స్టాఫ్ తరఫున ఈరోజు ఎవరైతే మదర్స్ మిల్క్ డొనేట్ చేశారో వాళ్ళందరినీ కూడా సత్కరించడం జరుగుతుంది ఈరోజు. అండ్ మా టీమ్ ఆఫ్ డాక్టర్స్, డాక్టర్ రాజు గారు, డాక్టర్ బ్రజేష్ణ, డాక్టర్ శ్రీ వంశీ, డాక్టర్ విజయ మేడం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా, అంటే not only doctors, paramedical staff, అందరూ స్టాఫ్ కూడా ప్రతి బేబీ, అంటే మదర్ అడ్మిట్ అయినప్పుడు డెలివరీకి, సో డెలివరీ ముందు నుంచే వాళ్ళకి బ్రెస్ట్ ఫీడ్ ఒక అవగాహన ఎట్లా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అవన్నీ చెప్పుకుంటూ, డెలివరీ అయిన తర్వాత first three two to three days hospital ఉన్నప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ ఎస్టాబ్లిష్ చేపించి మరీ డిశ్చార్జ్ చేస్తూ ఉన్నాం. సో దీనివల్ల మనము ఫ్యూచర్లో సొసైటీకి ఒక మంచి బిడ్డలు ఇవ్వగలుగుతామనే అడ్వాంటేజ్ ఉంటుంది. So I thank all of you for giving me this opportunity.
ప్రతి ఏడాది ప్రపంచం అంతా ఫస్ట్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు బ్రెస్ట్ ఫీడింగ్ వారోత్సవం జరుపుకుంటాం. ఎందుకంటే దీనివల్ల మనం have to create awareness among the public. ఒకప్పుడు అంటే పెద్ద ఇంపార్టెన్స్ ఇచ్చేవారు కాదు. జనరల్గా ఇప్పుడు స్టడీస్ గోస్ రీసెర్చ్ అంతా జరుగుతుండడం వల్ల మదర్ మిల్క్ యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది. ఓన్లీ వన్ థింగ్ అంటే, the best gift mother can give to her baby is mother milk only, the most important. ఎందుకంటే దట్ ఏదైతే మదర్ మిల్క్ వల్ల బేబీస్ పెరుగుతారో, they will have life long immunity.
They will be protected by lot of diseases అన్నమాట. పర్టికులర్ రామ్ ప్రసాద్ చెప్పిన ఏం డయాబెటీస్, హైపర్ టెన్షన్ అని ఉంటాయి. అదొకటే కాదు, ఫస్ట్ మదర్ మిల్క్ ఏదైతే ఏదైతే బేబీ పేగుల్లోకి వెళ్తుందో దానివల్ల మంచి బ్యాక్టీరియా గ్రో అవుతాయి. అవి లైఫ్ లాంగ్ ఉండడం వల్ల ఆ బ్యాక్టీరియా వల్ల సో మెనీ డిసీజ్ ప్రివెంట్ చేస్తుంది అన్నమాట. గట్ మైక్రోబయోటా అంటాము. మన మన పేగుల్లో చాలా బ్యాక్టీరియా ఉంటాయి, అవి కూడా మంచి బ్యాక్టీరియా. తల్లి పాలు వల్ల అవి బాగా పెరిగి వాటి వల్ల అంటే they give life long immunity. అదే మన ఆవు పాలు, గేదె పాలు ఇచ్చామనుకోండి, ఆ బ్యాక్టీరియా అంతా డిస్ట్రాయ్ అవుతుంది, దానివల్ల అదర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అది కాకుండా first and first exclusive breast feeding అంటాము. అంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ తల్లి పాలే ఇవ్వాలి. చాలా మంది అడుగుతుంటారు మమ్మల్ని, పాలు కాకుండా బేబీకి దాహం వేస్తుందేమో ఇవ్వాలి ఇవ్వాలి అని, నీళ్ళు ఇవ్వచ్చా, మంచి నీళ్ళు ఇవ్వచ్చా అని. కానీ అవి ఇవ్వకూడదు, ఎందుకంటే తల్లిపాలు ఎయిటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది కాబట్టి that is sufficient. అవి కాకుండా తల్లిపాల్లో ఉండే కార్బోహైడ్రేట్స్ కానీ, ఫ్యాట్స్ కానీ, లిపిడ్స్ ఫ్యాట్స్ కానీ, ప్రోటీన్స్ కానీ ఏముంటాయో అవి కూడా బేబీ స్పెసిఫిక్ మాట. మన అంటే ఇప్పుడు చూడండి, ఆవు పాల్లో ఉండే ప్రోటీన్స్ కానీ అవన్నీ డిఫరెంట్, మన మదర్ మిల్క్లో డిఫరెంట్. వాటిని అనలైజ్ అవ్వడం కానీ, వాటి వల్ల బ్రెయిన్ గ్రోత్ కానీ, బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ, ఫ్యూచర్ ఐక్యూ లెవెల్స్ కానీ మదర్ మిల్క్ తీసుకున్న వాళ్ళు ఎక్కువగా ఉండవు కంపేర్ టు యానిమల్ మిల్క్ కానీ ఫార్ములా ఫీడ్స్ అట్లా ఉంటుంది. అందుచేత ఏంటంటే మనం we always encourage mothers to breast feed their babies. That is most important. ఎందుకంటే దాని గురించి వాళ్ళు కూడా చాలా అపోహలు ఉంటూ ఉంటాయి, ఇవ్వగలమా ఇవ్వలేమని భయాలు ఉంటాయి. వాటి వల్ల ఏంటంటే యాంటీనాటల్ అంటే గర్భిణీగా ఉన్నప్పటి నుంచి మెంటల్గా ట్రైన్ చేయడము, తర్వాత కూడా ఇనీషియల్గా first two to three days చాలా ఇబ్బంది పడతారు ఇవ్వడానికి. అవి కూడా కొంచెం సపోర్ట్ చేస్తాం. సపోర్ట్ ఉండి లాక్టేషన్ సిస్టర్ అని వీళ్ళందరూ ఉంటారు మాకు, రెయిన్బోలో వాళ్ళు ఉండడము, గైనకాలజిస్టులు ఉన్న ఆబ్స్టెట్రిషియన్స్ వాళ్ళందరూ హెల్ప్ చేస్తూ చేస్తూ ఉంటారు. వాటిని అలా maximum try to encourage breast feeding. తర్వాత ఒకసారి they habit set అయ్యారనుకోండి, మా బేబీస్ వాళ్ళకి అలవాటు అవుతుంది, తర్వాత ఫీడింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అంటే ఇనీషియల్ ఏదో crucial period two to three days అది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ బ్రెస్ట్ ఫీడింగ్ ఎస్టాబ్లిష్మెంట్కి. ఒకసారి ఫీడింగ్ వచ్చాక తర్వాత వాళ్ళకి మదర్ మిల్క్ కూడా ఈజీగా ఉంటుంది. They will become ambassadors, like వీళ్ళని ఎప్పుడు నుంచి డొనేట్ చేస్తారు, they will encourage and train other people to how to give breast feeds అవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఈ year Rainbow Children's Hospital especially మా ఆంధ్రప్రదేశ్ బ్రాంచ్ are cluster నుంచి మేము ఏదైతే పబ్లిక్కి మెయిన్ మెసేజ్ ఏమి ఇద్దాం అనుకుంటున్నామంటే, ఇందాక నా కొలీగ్ చెప్పినట్టుగా ఏ బిడ్డకైనా సరే ఫస్ట్ బ్రెస్ట్ ఫీడింగ్ అది బెస్ట్ స్టార్ట్ అనమాట. అది తల్లి కావచ్చు, ఆ బేబీ కావచ్చు. బట్ ఇక ఫ్యూచర్ ఏంటి, ఏ బేబీకి అయినా సరే ఆ తల్లిపాలు లభించట్లేదు అంటే ప్రీ టర్మ్ బర్త్ రేట్ ఇండియాలో చాలా ఎక్కువ. సో ప్రీ టర్మ్ బేబీస్కి ఆ మదర్ సిక్ ఉన్నప్పుడు కానీ, ఏదైనా అనివార్య పరిస్థితుల్లో మదర్ పాలు ఇవ్వలేని పరిస్థితుల్లో కానీ, మదర్ ఎక్స్పైర్ అయినప్పుడు కానీ, తల్లి బిడ్డ సెపరేట్ అవ్వాల్సిన పరిస్థితుల్లో కానీ, ఈ అందరి బేబీస్కి కూడా మనం గుడ్ స్టార్ట్ ఇవ్వగలగాలి. సో దానికి ఉన్న ఆప్షన్ ఏంటి అంటే కనుక బ్రెస్ట్ మిల్క్ డొనేషన్ అన్నమాట.
ఇంతకుముందు రోజుల్లో మనం చాలాసార్లు వినే ఉంటాం, అంటే మన ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిదైనా ఎక్స్ట్రా ఉన్న పాలు వీళ్ళకి షేర్ చేయటము, ఇవ్వటము అన్నీ చూసే ఉంటాం. బట్ ఇందులో కొంత అన్సైంటిఫిక్గా ఒక్కోసారి ఇచ్చినప్పుడు ఇన్ఫెక్షన్స్ కానీ కొన్ని రకాల ప్రాబ్లమ్స్ కానీ తలెత్తే ఛాన్సెస్ ఉంటాయి. సో దీనికి సేఫ్ పరిష్కారం ఏంటి అంటే కనుక బ్రెస్ట్ మిల్క్ బ్యాంకింగ్. ఇప్పుడు క్లుప్తంగా దాని గురించి చెప్పాలంటే ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఏదైతే మదర్స్ బేసిక్ స్క్రీనింగ్ టెస్ట్ అవుతాయో ఇలాంటి మదర్స్కి మనం మిల్క్ సైంటిఫిక్ వేలా సేకరించి దాన్ని రైట్ టెంపరేచర్లో స్టోర్ చేసి తర్వాత దాన్ని ప్యాస్చరైజ్ చేసి సేఫ్గా మళ్ళీ అదే స్టెరైల్ జోన్లో స్టోర్ చేస్తాం. ఏదైతే బేబీస్కి అవసరం ఉంటుందో డాక్టర్స్ ఈ బేబీకి ఓన్ మదర్ మిల్క్ స్టార్ట్ చేద్దాం అన్నప్పుడు రైట్ టైంలో దాన్ని మళ్ళీ ఆ స్టోర్ చేసిన ఫ్రీజ్ చేసిన మిల్క్ని మళ్ళీ లిక్విఫై చేసి సేఫ్గా అందిస్తాం.
బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల బిడ్డకి ఎన్ని ఉపయోగాలు ఉంటాయో తల్లికి కూడా అన్ని ఉపయోగాలు ఉంటాయి. ఏంటంటే వాళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో గెయిన్ అయిన వెయిట్ని తగ్గ తగ్గొచ్చు తొందరగా. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి బ్రెస్ట్ ఫీడింగ్ చేసిన మదర్స్కి కొన్ని రకాల cancers, breast cancer, ovarian cancers నుంచి చాలా వరకు ప్రొటెక్షన్ ఉంటుంది. తొలి ఆరు నెలలు first six months exclusive breast feeding చేయాలి. ఆ తర్వాత కూడా టూ ఇయర్స్ వరకు బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తూ ఉండొచ్చు. ఈ బ్రెస్ట్ ఫీడింగ్ చేసిన రోజులు వాళ్ళకి అది రకంగా కాంట్రసెప్టివ్ లాగా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ బ్రెస్ట్ మిల్క్ డొనేషన్ని మనం బాగా ప్రమోట్ చేయాలి. కొన్నిసార్లు డెలివరీ అయిన తర్వాత మదర్ ఏదైనా సిక్ అయ్యి ఏదైనా మెడికల్ డిజార్డర్స్ ఉండి వాళ్ళు ఎన్ఐసి ఐసీయూలో అడ్మిట్ అయితే కనుక వాళ్ళు బ్రెస్ట్ ఫీడింగ్ చేయలేకపోవచ్చు. అలాంటి వాళ్ళ పిల్లలకి ఈ బ్రెస్ట్ మిల్క్ డొనేషన్ వల్ల చాలా యూజ్ ఉంటుంది. సో మనం ఈ బ్రెస్ట్ మిల్క్ డొనేషన్ అనేది చాలా బాగా ప్రమోట్ చేయాలి.
బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క ఇంపార్టెన్స్ వచ్చేసరికి నా కలీగ్స్ అందరూ ఇప్పటివరకు చెప్పారు. కానీ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలంటే యాక్చువల్గా ఇది కొద్దిగా కష్టంతో కూడుకున్న పని అని చెప్పాలి. కానీ ఆ కష్టంతో ఇష్టంతో చేయొచ్చు. సో ఈ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇవ్వడానికి చాలా సపోర్ట్ అనేది అవసరం అవుతుందండి. ఇమీడియట్లీ ఆఫ్టర్ డెలివరీ మదర్ చాలా పెయిన్లో ఉంటారు. సో హాస్పిటల్ నుంచి, హాస్పిటల్ స్టాఫ్ నుంచి సపోర్ట్ అనేది కావాలి. సో ఆ సపోర్ట్ అనేది మేము అనేది ఇమీడియట్గా మా హాస్పిటల్లో అనేది ఇస్తాం. దాని తర్వాత ఫ్యామిలీ నుంచి కూడా సపోర్ట్ అనేది కావాలండి. ఇమీడియట్గా వన్ టు టూ డేస్ హాస్పిటల్లో ఉన్నప్పుడు, తర్వాత ఇమీడియట్గా డిశ్చార్జ్ అయ్యాక, తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్స్ కూడా ఇంట్లో పనులు పెరుగుతూ ఉంటాయి. అప్పుడు అనేది ఫ్యామిలీ నుంచి అనేది సపోర్ట్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. ఆ సపోర్ట్ అనేది అప్రోప్రియేట్గా ఇస్తేనే ఫ్యామిలీ నుంచి అప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ అనేది సిక్స్ మంత్స్ వరకు కంటిన్యూ చేయగలరు. దాంతోపాటు వర్కింగ్ మదర్స్, వర్క్ చేస్తున్న వాళ్ళకు కూడా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది కంటిన్యూ చేయొచ్చండి. ఇది కంటిన్యూ చేయడానికి చాలా వర్కింగ్ ఏరియాస్లో కూడా ఇప్పుడు మెటర్నిటీ లీవ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు సిక్స్ మంత్స్ వరకు. సో ఇది సిక్స్ మంత్స్ అనేది ఎందుకంటే ఆ సిక్స్ మంత్స్ వరకు అప్రోప్రియేట్గా, అడెక్వేట్గా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇవ్వచ్చు అని చెప్పి. సో ఈ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఈ టైంలో ఇస్తే చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. అండ్ వర్కింగ్ మదర్స్ కూడా ఒకవేళ వర్క్కి వెళ్ళాల్సి వచ్చింది సిక్స్ మంత్స్ తర్వాత కూడా వీళ్ళు మిల్క్ని ఎక్స్ప్రెస్ చేసి, అంటే మిల్క్ని ఏదర్ మాన్యువల్గా కానీ బ్రెస్ట్ పంప్ ద్వారా కానీ ఎక్స్ప్రెస్ చేసి దాన్ని రూమ్ ఎయిర్లో ఉంచితే ఒక నాలుగు గంటల వరకు ఇవ్వచ్చండి. దాంతోపాటు ఒకవేళ ఫ్రిడ్జ్లో ఉంచితే ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఉంచవచ్చు. సో వర్కింగ్ మదర్స్ కూడా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది పాసిబుల్. ఇలా ఎక్స్ప్రెస్ చేసిన మిల్క్ని ఒకవేళ ఓన్ బేబీకి ఇచ్చాక కూడా మిగిలితే దాన్ని వేస్ట్ చేయకుండా దాన్ని డొనేట్ చేస్తే చాలామంది బేబీస్కి, చాలామంది ప్రీటర్మ్ బేబీస్కి కూడా చాలా ఉపయోగపడుతుంది.
Breast milk donation journey started seven years back అండి, నా ఫస్ట్ బేబీతో. సో నేను అప్పుడు డిఎం న్యూరాలజీ చేస్తున్నాను. సో డైరెక్ట్గా ఫీడ్ ఇవ్వలేకపోయేదాన్ని, వర్క్ వెళ్తా. సో అప్పుడే పంప్ చేయటం స్టార్ట్ చేశాను. అండ్ ఇంకొకటి, ఆ, ఇది నాకు బ్రెస్ట్ మిల్క్ డొనేషన్ గురించి తెలిసింది నా ఫ్రెండ్ ద్వారా. సో తనకి నా డెలివరీ అయిన వన్ మంత్కి ప్రీటర్మ్ బేబీ పుట్టింది. సో తనకు అప్పుడు బ్రెస్ట్ మిల్క్ దొరకలేదు విజయవాడలో టు గివ్. సో తను లాక్టేట్ అయ్యే వరకు the first few days I was giving her milk అనమాట. So that's when I got the idea ఇట్లా బ్రెస్ట్ మిల్క్ డొనేట్ చేయొచ్చు అని. అప్పుడు మన విజయవాడలో బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్స్ కానీ ఇలా తీసుకునే వాళ్ళు, కలెక్ట్ చేసుకునే వాళ్ళు లేరు. సో అప్పుడు నేను బెంగళూరులో డొనేట్ చేశాను. సో ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత, ఇప్పుడు నా బేబీకి three and half months. So ఇప్పుడు నేను కనుక్కుంటే ఇక్కడ రెయిన్బోలో ఇలా తీసుకుంటున్నారని తెలిసింది. సో ఆ, ఈసారి నేను పంప్ చేసి ఆ, ఇక్కడ డొనేట్ చేయటం జరిగింది. ఒకటి ఏంటంటే breast milk donation is also challenging, ఎందుకంటే పంపింగ్ అనేది, బ్రెస్ట్ మిల్క్ పంపింగ్ అనేది డైరెక్ట్ ఫీడింగ్ కంటే చాలా కష్టం. ఫ్యామిలీ సపోర్ట్ అండ్ మనకి డిసిప్లిన్ లేకపోతే మనం పంప్ చేసుకోవటం చాలా కష్టం అవుతుంది. ప్రాపర్ స్టెరిలైజ్ టెక్నిక్స్ ఇవన్నీ కూడా it takes a lot of time and lot of patience. So అంతేకాకుండా చాలా అపోహలు ఉంటాయి, పంప్ చేసి ఇచ్చిన మిల్క్ స్టేల్గా ఉంటుంది, బేబీకి ఇవ్వటం మంచిది కాదు, ఇట్లాంటి అపోహలు ఉన్నాయి. అండ్ ఫ్యామిలీ ఎంకరేజ్మెంట్ కూడా అందరికీ ఉండదు. పంప్ చేసి ఏమిస్తావులే, ఫార్ములా పట్టేసేయి, వర్క్ వెళ్తున్నావు కదా, ఇట్లాంటి కామన్గా మనం వినేది ఫ్యామిలీలో. బట్ ఇవన్నీ కూడా ఓవర్కమ్ చేసి మనకి మదర్కి proper support and place of pumping. నాకు ఇది నేను ఫేస్ చేసిన డిఫికల్టీ. నా నా వర్క్ ఏరియాలో నేను హాస్పిటల్లో పనిచేస్తున్నా కూడా నాకు ప్రాపర్ ప్లేస్ ఉండేది కాదు పంప్ చేసుకోవటానికి, especially seven years back. So ఎక్కడ ప్లేస్ దొరికితే I used to pump and store the milk for my baby, because I was adamant, నేను బ్రెస్ట్ మిల్క్ మాత్రమే ఇస్తాను, నేను చదువుకున్నా కూడా even if I'm working I give only breast milk to my baby అని ముందే డిసైడ్ చేసుకున్నా. సో that's how work చేస్తున్నా కూడా one and half year I could breast feed my first baby, and I think I do the same for my second baby also.
అందరూ చెప్పినట్టుగా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా ఛాలెంజింగ్, చాలా కష్టమే. ఓ ప్రతి మదర్కి ఒక్కొక్క ఛాలెంజెస్ ఉంటుంది. సో బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా కష్టం. అందులో మనకి మంచిగా ఫీడ్ రావాలి, ఆ, ఇది చేయాలంటే ఫస్ట్ డాక్టర్స్ చెప్పినట్టు వినాలి. మన ఇళ్లల్లో ఏం చెప్తారంటే వా- బాగా నెయ్యి వేసుకొని తినండి, కారపొడి, ఇట్లా కాకుండా మంచి ఫుడ్ తినాలి, వాటర్ బాగా తాగాలి. వాటర్, మంచి ఫుడ్, హ్యాపీగా ఉంటే మనకి ఫీడ్ బాగుంటుంది. మన మన బేబీస్కి మనం మంచిగా ఇచ్చుకోగలం. ఇంకోటి, వాళ్ళకి ఎక్సెస్ వస్తుందంటే అందరూ ఇట్లా హాస్పిటల్స్ని కన్సల్ట్ కనుక్కొని డొనేట్ చేయాల్సిందిగా అనుకుంటున్నాను.